హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ KHALEE VILLAGER. ఈరోజైతే కొత్త వంట అయితే ఒకటి తెచ్చేసాను. అదేంటో చూసేద్దాం రండి. హైదరాబాద్ నుంచి మా చెల్లి అయితే పండక్కి ఇంటికి వచ్చేసింది. వచ్చిన ప్రతిసారి కొత్త వంటకం అయితే నేర్చుకొని వస్తుంది. అది మా మీద ఖచ్చితంగా ప్రయోగిస్తుంది. అదేంటో చూసేద్దాం, వచ్చేయండి ఫ్రెండ్స్. ఈ మధ్య హైదరాబాద్లో బాగా ఫేమస్ అయిన సత్తిబాబు బిరియాని అయితే మా చెల్లెలైతే వండేస్తుంది. చూసేద్దాం రండి, ఆ సత్తిబాబు బిరియాని ఎలా చేసిందో, దాని టేస్ట్ ఎలా ఉందో చూసేద్దాం రండి ఫ్రెండ్స్. ముందైతే బిర్యానీ బాండీ పెట్టేసుకున్న దాంట్లో ఆ ఇంగ్రీడియంట్స్ అన్ని వేసేసింది. మసాలా దినుసులు స్పెషల్ అంట, ఆ స్పెషల్ మసాలా దినుసులన్నీ వేసేసింది. దాంట్లో బాగా ఆ మసాలా దినుసులు ఆ పెరుగు అంతా వేసేసి మగ్గిన దాకా మంచిగా అది వేగిన దాకా బాగా మంచిగా తిప్పుతుంది, కలదిప్పుతుంది. మా చెల్లికి ఒక స్పెషల్ టాలెంట్ అయితే ఉంది. కర్రీలో కానీ బిర్యానీలో కానీ ఏవేవి ఐటెం వేసారా అని వాసన బట్టి చెప్పేస్తుంది. అంత టాలెంటెడ్ పర్సన్. ఓ బేబీ మూవీలోని ముసలిదానిలాగా వయసు అంత లేకపోయినా ఆలోచన అంత. చూడండి, జీడిపప్పు వేయటం లేదు, పోస్తుంది. ఆ కమ్మటైన వాసన. ఇదైతే సత్తిబాబు బిర్యానీలో ఫ్రై పీస్ బిర్యానీ కాబట్టి ఫ్రై ముందుగా ప్రిపేర్ చేసుకుంది. దీనికి ప్రత్యేకంగా ఒక వీడియో అయితే చేశాను, అది కూడా పెడతాను చూడండి. వీడియో లెంత్ ఎక్కువైపోతుందని ఆ ఫ్రై పీస్ రెసిపీ కూడా చేశాను, మన ఛానల్లో ఉంది, చూసేయండి. ఈ వేగిన మిశ్రమంలో వాటర్ అయితే పోసేసుకుంది. పక్కనైతే రైస్ అయితే నానబెట్టేసింది. మూత పెట్టేసుకుని ఎసురు తెల్లిందాకా ఉంచేసుకోవాలా.
ఓకే, ఎసురైతే మరిగిపోయింది. దాంట్లో ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే దాంట్లో వేసేస్తుంది. వాసన అయితే గుమాలిచ్చిపోతుంది. ఆ వాసనకి కడుపు అయితే నిండిపోయింది. చాలా అద్భుతంగా ఉంది. బియ్యం వేసిన తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలా. ఓకే, బిర్యానీ అయితే రెడీ. ఈ సత్తిబాబు బిరియాని అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో ఆ నెయ్యి అయితే పైన అట్లా వేసుకోవాలి. వేసుకొని దింపేసుకోవాలి. అయిపోయింది. గుమ్మగుమ్మలాడి మన సత్తిబాబు బిరియాని అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఆ జూమ్ చేసి చూస్తుంటే ఆ బిర్యానీని తినేయాలనిపిస్తుంది కదా. చాలా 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 బాగా వచ్చింది మన సత్తిబాబు బిరియాని అయితే సూపర్గా వచ్చింది. టేస్ట్ అయితే ఎలా ఉందో చూసేద్దాం రండి. ఈ గోంగూరలోకి తాలింపు అయితే పెట్టేస్తుంది. చాలా అద్భుతంగా ఉంటుందంట గోంగూరలో తాలింపు వేస్తే. చూద్దాం, ఈ బిర్యానీలోకి గోంగూరలో తాలింపు వేసి తింటే సూపర్గా ఉంటుందంట. చూసేద్దాం రండి, తినేద్దాం రండి. మొత్తం అయితే సర్దేశాం, లైన్గా కూర్చుని పోయాం మొత్తం మా ఫ్యామిలీ అంతా. ప్లేట్లో సత్తిబాబు బిరియాని అయితే పెట్టేసుకున్నాం. ఆ బిర్యానీ పైన ఆ ఫ్రై పీస్ పెట్టేసుకొని కలర్ఫుల్గా ప్లేట్లు అలా చూస్తుంటే నోరు ఊరిపోతుంది. ఎప్పుడెప్పుడు తినేయాలని చూస్తున్నాం. లైన్గా అయితే కూర్చుని పోయాం మా ఫ్యామిలీ అంతా. మా చెల్లెలు చేసిన సత్తిబాబు ఫ్రై పీస్ బిర్యానీ తినేయడానికి.
ఆ క్షణం రానే వచ్చింది. నా ముందుకు సత్యబాబు ఫ్రై పీస్ బిర్యానీ అయితే ఉంచేసింది. మా చెల్లెలు చేసింది. టేస్ట్ అయితే సూపర్, సూపర్ అంటే సూపర్. చాలా పర్ఫెక్ట్గా సత్యబాబు బిర్యానీ ఎలా ఉంటుందో అలాగే సూపర్ చేసింది. ఇంతకుముందు అయితే హైదరాబాద్లో నేనైతే ఒకసారి తిన్నాను, పర్ఫెక్ట్గా అలాగే వచ్చింది, సూపర్. మా చెల్లెలు చూడటానికి తింగ తింగరగా తిక్కలు తిక్కలుగా తింగర బుచ్చలా ఉంటుంది, కానీ మోస్ట్లీ వాంటెడ్ క్రిమినల్ లాగా మోస్ట్లీ టాలెంట్ పర్సన్. వాసన చూసే ఈ రకంగా టేస్ట్గా చేసిందంటే ఫ్యూచర్లో ఖచ్చితంగా ఈ అమ్మాయి చేత రెస్టారెంట్ అయితే పెట్టిస్తాం మేము, ఇదైతే కన్ఫర్మ్. మా బావతో కూడా డిస్కషన్ చేశాను నేను ఆయన. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe, like and share please. Thank you.